రాజమహేంద్రవరంలో డిస్నీ ల్యాండ్ ముఖద్వారం ద్వారా రెహమాన్ ట్రేడ్ ఫేర్ ఎగ్జిబిషన్ ఈ ముఖద్వారం కూడా డిస్నీ ల్యాండ్ థీమ్ తోటి పెట్టడం జరిగింది ఈ యొక్క ప్రదేశంతో తెలుగుదేశం పార్టీకి విడదీని జ్ఞాపకాలు ఉన్నాయి ఇదే ప్రాంగణంలో భువనేశ్వరి గారు సత్యమేవ జయితే అనే కార్యక్రమం రాజకీయంగా మొట్టమొదటి సమావేశానికి ఆవిడ శ్రీకారం చుట్టడం జరిగింది ఎప్పుడంటే ఆనాడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారిని అన్యాయంగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టినప్పుడు ఆవిడ ఇదే ప్రాంగణంలో సత్యమేవ జయితే అని మీటింగ్ పెట్టినప్పుడు ఏదైతే రోజున ఎగ్జిబిషన్ ప్రారంభించుకుంటామన్నామో ఉన్నామో వీళ్ళకే ఆ రోజు పర్మిషన్ వచ్చింది పర్మిషన్ ఒక ఒకరోజు వారిని సహకరించమని సమావేశం ఏర్పరచుకోవడానికి వారి యొక్క సహకారం తీసుకొని చేయడం జరిగింది సమావేశం అయిపోయిన వెమ్మటనే మరుసటి రోజే వీళ్ళ మీద కక్ష సాధింపులు మొదలెట్టి ఎగ్జిబిషన్ అన్నది వీళ్ళని అసలు రాజమహేంద్రవరంలోని ఈ వ్యాపారమే చేయనివ్వకుండా కక్ష సాధింపులు జరిగినాయి మరలా వారు సంప్రదించినప్పుడు మేమే అధికారులతో మాట్లాడి వాళ్ళకి మరలా పర్మిషన్లు ఇప్పించి ఇంకో ప్రాంగణం ఎక్కడో చూస్తామన్నారు లేదు ఎక్కడైతే మీకు అన్యాయం జరిగిందో అక్కడే న్యాయం జరగాలి ఇదే ప్రాంగణంలోనే మీరు ఎగ్జిబిషన్ పెట్టండి అని చెప్పి వాళ్ళకి అన్ని విధాలుగా కూడా తెలుగుదేశం పార్టీగా మేము సహకరించడం జరిగింది మీరు చూసినట్లయితే గతంలోనే నాకు బాగా గుర్తు మా మైనార్టీ నాయకులు చాంద్ బాషా గారు కూడా రాజమహేంద్రవరంలో ఎగ్జిబిషన్ పెట్టుకుంటారని చెప్పి ఒకరిని తీసుకొచ్చారు తీసుకొచ్చినప్పుడు జేఎన్ రోడ్లో జమీందార్ ఫనీ గారు ఉన్నారు క్రీడలోని కీలక పాత్ర పోషిస్తారు ఆయన ఖాళీ సైట్ మీ అందరికీ తెలిసిందే జేకే కళ్యాణ మండపం పక్కన దాంట్లో ఫనీగారు అంగీకరించారు అధికారులకి అర్జీ పెట్టుకున్నారు పర్మిషన్ కోరారు ఎగ్జిబిషన్ పర్మిషన్ అయిపోయింది కారణాలు చెప్పరు అంటే గత ఐదు సంవత్సరాలు కూడా ఎగ్జిబిషన్ అన్నది ఒక సైట్లోనే జరిగింది రాజమండ్రిలో మరి ఏ సైట్లో కూడా ఇంకా ఎగ్జిబిషన్ అనేది పెట్టడానికి ఎవరికి హక్కు లేదు ఆ పర్మిషన్ ఇవ్వడానికి అధికారులకి స్వేచ్ఛ కూడా లేదు ఇప్పుడు అది కాదు వ్యాపారస్తులు ఎవరైనా రాజకీయ వ్యాపారస్తులు ఎవరైనా వ్యాపారం చేసుకోవచ్చు రాజమహేంద్రవరంలో ఎక్కడైనా పెట్టుకోవచ్చు దానికి ఎవరు అడ్డుపడరు అందరూ కూడా ఒక స్వాతంత్రంతో ఏ వ్యవహారమైనా చేసుకునే అవకాశం కల్పిస్తూ ఉన్నాం వాక్కు స్వేచ్ఛ ఉంది అన్నింటిలోనే స్వేచ్ఛ ఉంది వీరిని చూసి తప్పకుండా ఓహో రాజమహేంద్రవరంలోని ఇలాంటి ఎగ్జిబిషన్లు అన్నీ కూడా పెట్టుకోవచ్చు ఆ రాజకీయంగా ఎవరు అడ్డంకులు కలిగించరు అనే భావన రావాలనే వచ్చి నేను మాట్లాడడం జరుగుతూ ఉంది వీళ్ళ వ్యాపారం బాగుండాలని రాజమహేంద్రవరం ప్రజలందరూ కూడా వీళ్ళని ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను మీడియా సోదరులందరికీ నమస్కారం అండి వాళ్ళ యొక్క అమూల్య సమయాన్ని వెచ్చించి మా ఈ ఎగ్జిబిషన్ ప్రారంభోత్సవానికి వచ్చిన ఎమ్మెల్యే గారికి హృదయపూర్వక ధన్యవాదాలు గత సంవత్సరం ఇదే స్థలంలో మేము ఎగ్జిబిషన్ వేయడానికి వచ్చామండి మున్సిపల్ పర్మిషన్ ఫైర్ పర్మిషన్ కూడా తీసుకున్నాం భువనేశ్వరి గారికి అదే ఏమంటారు నిరాధ్యక్ష కూర్చున్నారు కదండి వారికి స్థలం ఇచ్చామని చెప్పేసి రెండో రోజే మున్సిపాలిటీ తీసుకొచ్చి మొత్తం పీక్ చాలా చాలా ఇచ్చేశారు ఆ టైంలో మేము ఎంపీ అని ఇంకా ఎంపీ మనం ఎంపీ గారు వెళ్ళి డైరెక్ట్గా ఎంపీ సరే ఎంపీ గారు మీరు వేయడానికి మీరు ఎలాగొచ్చారు అలాగే వెళ్ళిపోయి వేయడానికి వీలు లేదా అని అన్నారు మీరు సైట్ ఇవ్వడానికి ఎవలు మీరు ఇక్కడ ఎవ్వడానికి ఎవరు అని గట్టిగా నిల్వ ఇచ్చి అయినా ఇక్కడ గిట్టుబడతో మీరు వేయడానికి లేదా చుట్టుపక్కల ఉండడానికి ఉండక్షన్ ఇచ్చారండి ఇప్పుడు మీరు ఇక్కడ ఎక్కడున్నా సరే మేము అది చూస్తాను అని చెప్పి ఎంపీ గారు అప్పుడు సరే కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళాను కలెక్ట్ ఆఫీస్ దగ్గరికి వెళ్తే సార్ అలా కాదు సార్ మేము అన్నీ బీచ్ అని చేసుకున్నాం ఒక వారం రోజులు చేసే నుంచి వెళ్ళిపోతాం సార్ లాస్ అయిపోయిందంటే నేను ఎవడెట్టమన్నాడు అక్కడ లాస్ట్ అయితే సత్తా చావండి మీరు ఏంటి ఎవరిని అడిగిస్తారు మీరు ఎవరు అడిగితే ఊళ్ళో అడిగెట్టారు అని ఇలాగ నిలదీసి పోరాక నుంచి మీరు బెట్టి పోను రా అని అడిగారు కలెక్టర్ గారి ఆఫీసులో అప్పుడు కదా మున్సిపాలిటీ గారికి అమౌంట్ కట్టా అన్నీ అయిపోయినాయి అప్పుడు కనీసం సమాధానం చెప్పకండి ఇదే ఇది ఒకటే మాట చెప్పారండి లాస్ట్ కాల్ కూడా ఇచ్చుకున్న దగ్గరికి వెళ్తే ఏంటి నేను ఎవరన్నా లోపల బెట్టి పోరా అని అడిగారండి ఇదే సందర్భంలో కొందరు మంది మీడియా మిత్రుల కొందరు ఉన్నారు అప్పుడు ఆ జరిగిన సందర్భంలో మరి అప్పటికే లాస్ అయిపోయి మొత్తంతా అయిపోయింది ఎవరు అడిగితే ఏమంటాడు మా క్లాక్ లాట్ చిన్నట్ మీడియా మిత్రులు కూడా వెళ్దాం అని అన్నారండి మీరు అన్ని రోజులు ఆгите ఎంత తినాలండి ఈ ఒక్కొక్క షాప్ ఉన్నారంటే అంటే వాళ్ళందరికీ వెనకాల ఫ్యామిలీస్ ఉన్నాయండి ఎన్ని రోజులు కూర్చుంది ఏంటో ఇక్కడికేట్ కూడా మాట్లాడి మన ఆది ఉండండి ఎందుకు ఎత్తు చూస్తాను ఆ లెవెల్ ఆపడానికి కూడా అప్పుడు నిలిచి మాకు సపోర్ట్గా చేశారండి అప్పటికి నాలుగైదు రోజులు కూడా గడిచిపోయింది మనకి వేరే మార్గం కూడా లేదండి ఇప్పుడు వెళ్ళకపోతే ఉన్న వెనకాల జనం కూడా కూడా ఉండదు అన్నమాట ఆ పరిస్థితిలో ఉన్నాం ఎనిమిది లక్షల పైన పోయింది లారీ గిరాయలు లేబర్ అక్కడ లోడింగ్ ఇక్కడ అన్లోడింగ్ ఈ సైడ్ గ్రౌండ్ కూడా లాస్ట్ అమౌంట్ కట్టేసి ఇంకా ఎవరి అడతాక లేదండి గేటు ఫిట్ చేసిన వాళ్ళకి రెండు లక్షలు ఇవ్వాలండి అక్కడ అక్కడ తీసేసి ఇక్కడ తీసుకొచ్చి బిగించినందుకండి బిగించింది కూడా మరి అలాగే పీక్కొని వెళ్ళిపోవాలి ఎవరిని అడిగించారా అడిగేసారు కదా అదే కారణం ఆయన ఒక మాట అడిగేసారు అండి ఎవరికి అడిగిచ్చారు మీరు అని ఒక మాట ముందు అనేసారు మాట మేము అంతకంటే ఎక్కువ అడగలేము కదా సార్ ఎక్కడి నుంచి వచ్చిన ఎక్కువగా అడగలేము కదా ఏ చేతులు చెయ్య బాబు అనుకున్నాం కానీ ఆయన అసలు వినే పరిస్థితుల్లో లేదండి సాయంత్రం ఆరునాలు చల్లరకండి కలరాపి జరిగింది అక్కడే కూర్చోండి వచ్చేదాకా అండి బయటకొచ్చేదాకా వచ్చి మాట్లాడితే నేను రెస్పాన్సిబుల్ కూడా లేదండి